అమరావతి నిర్మాణ పనులకు ముందడుగు పడింది. రాజధాని కోసం నిధుల మంజూరుకు ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ ఆమోదం తెలిపింది. మనీలాలో జరిగిన బోర్డు సమావేశంలో ఆమోద ముద్ర వేసింది. అమరావతి నిర్మాణానికి 8,000 కోట్ల రుణం ఇవ్వనుంది. ఇప్పటికే ప్రపంచ బ్యాంక్, ఏడీబీలతో ఏపీ సర్కార్, సిఆర్డీఏ చర్చలు జరిగాయి. ప్రపంచ బ్యాంక్ ఆమోదముద్ర తర్వాత ఒప్పంద పత్రాలు మార్చుకోనుంది ప్రభుత్వం. తొలుత 3,000 కోట్ల రూపాయలు విడుదల చేయనున్నాయి ప్రపంచ బ్యాంక్, ఏడీబీ. మిగిలిన నిధులు దశల వారీగా విడుదల చేయనున్నాయి. ఈ నెల 19న ప్రపంచ బ్యాంక్ బోర్డు సమావేశంలో అమరావతి రుణానికి ఆమోదం లభించింది. అమరావతి నిర్మాణ పనులకు ముందడుగు పడింది. రాజధాని కోసం నిధుల మంజూరుకు ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ ఆమోదం తెలిపింది. మనీలాలో జరిగిన బోర్డు సమావేశంలో ఆమోదముద్ర వేసింది. అమరావతి నిర్మాణానికి 8,000 కోట్ల రుణం ఇవ్వనుంది. ఇప్పటికే ప్రపంచ బ్యాంక్, ఏడీబీలతో ఏపీ సర్కార్, సిఆర్డీఏ చర్చలు జరిగాయి. ప్రపంచ బ్యాంక్ ఆమోదముద్ర తర్వాత ఒప్పంద పత్రాలు మార్చుకోనుంది ప్రభుత్వం. తొలుత 3,000 కోట్ల రూపాయలు విడుదల చేయనున్నాయి ప్రపంచ బ్యాంక్, ఏడీబీ. మిగిలిన నిధులు దశల వారీగా విడుదల చేయనున్నాయి. ఈ నెల 19న ప్రపంచ బ్యాంక్ బోర్డు సమావేశంలో అమరావతి రుణానికి ఆమోదం లభించింది.